బంధించబడిన భయం గురించి మాట్లాడుకున్నాం. కాని ఆ భయానికి హద్దులే లేకపోతే, నాలుగు గోడల మధ్య కాకుండా ప్రకృతి అంతటా వ్యాపిస్తే ఎలా ఉంటుంది? విస్పరింగ్ వుడ్స్ లాంటి కథల్లో అడవి ఒక లొకేషన్ కాదు, అదే ఒక విలన్. దారులు వాటంతటవే మాయమైపోవటం, చెట్ల కొమ్మలు చేతుల్లా చుట్టుముట్టడం. ఇక్కడ భయం ఎందుకు పుడుతుందంటే, ఒక పెద్ద శక్తి ముందు మనమెంత అల్పమైన వాళ్లమో గుర్తుచేయటం వల్ల వస్తుంది. భయం ఎప్పుడూ పాడుబడిన బంగళాల్లోనూ దట్టమైన అడవుల్లోనూ ఉండక్కర్లేదు. కొన్నిసార్లు అది మన ఇంట్లోనే, మనం రోజూ వాడే వస్తువుల్లోనే దాగి ఉంటుంది. అలాంటప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. అద్దం మనందరిండ్లల్లో ఉండే చాలా సాధారణమైన వస్తువు. దాని పని మన ప్రతిబింబాన్ని చూపించడం, అంతేకదా? చాలా సురక్షితమైనది. కాని షాడోస్ ఇన్ the mirror కథలో లీనా ప్రతిబింబం దానంతటా అదే కదలడం మొదలుపెడుతుంది, క్రూరంగా నవ్వుతోంది. ఇప్పుడు చెప్పండి, అద్దం ఇంకా కేవలం ఒక వస్తువు మాత్రమేనా? ఇది చాలా ఆసక్తికరమైన పాయింట్. మనకు బాగా తెలిసిన, సురక్షితం అనుకున్న ఒక వస్తువు దాని అసలు స్వభావాన్ని మార్చుకున్నప్పుడు అసలైన భయం పుడుతుంది. మన ప్రతిబింబమే మనల్ని గమనిస్తున్నప్పుడు మన గుర్తింపుకే ముప్పు వాటిల్లుతుందనే ఆలోచన చాలా భయంకరమైనది.